హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది cryptarithmetic problems. It is nothing but artificial intelligence problem. ఇప్పుడు మీకు cryptarthematic ప్రాబ్లం గురించి బ్రీఫ్గా చెప్తాను. అసలు ఈ cryptarthematic ప్రాబ్లం అంటే ఏంటి చూడండి. మనకు క్వశ్చన్ ఇలానే ఇస్తాడు అనమాట. Send plus more is equal to money అంటే మనము సెండ్ మోర్ అడిషన్ చేస్తే మనీ అనే ఆన్సర్ రావాలి. ఇది ఎలా రావాలి? ఈ లెటర్స్ యూజ్ చేసుకొని 0 1 2 3 4 5 6 7 8 9 ఈ న్యూమరికల్ లెటర్స్ని యూజ్ చేసుకొని ఈ ఆన్సర్ రాబట్టాలి. అర్థమైందా? మళ్ళా చెప్తాను చూడండి. ఈ SEND plus MORE by is equal to MONEY money. దీన్ని ఇది అసైన్ చేయాలి. ఎలా అసైన్ చేయాలంటే ఏ ఒక్క ఆల్ఫాబెట్కి ఇంకో రెండు ఒకే లెటర్స్ రిపీట్ కాకూడదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఓకి ఈ ఈకి, ఈకనే కాదు ఏ ఆల్ఫాబెట్కైనా కానీ ఒకే నెంబర్. ఫర్ ఎగ్జాంపుల్ O1 అని 1 తీసుకున్నాం అనుకోండి, ఈ 1 తీసుకోకూడదు, ఎందుకంటే ఒకసారి అసైన్ చేశాం కదా, సో తీసుకోకూడదు. ఇది మేజర్ రూల్ అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. cryptarthematic ప్రాబ్లమ్స్ వచ్చేసినట్టే. మెయిన్ ఇది లాజికల్గా ఆలోచించాలన్నమాట. లాజికల్ థింకింగ్ ఉంటే ఇవి ఈజీ. లాజికల్ థింకింగ్ ఎక్కడి నుంచో రాదు, మనం చేసేదాన్ని బట్టి వస్తుంది. మనం ఆలోచించాలి, కొంచెం బ్రెయిన్ ఉపయోగించాలన్నమాట. అసలు మీకు డౌట్ రావచ్చు, cryptarthematic ప్రాబ్లమ్స్ ఎక్కడ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, అసలు ఎందుకు ఇది, దీనివల్ల ఏమైనా యూజ్ ఉందా? సరే, వీటన్నిటికీ ఆన్సర్ చెప్తాను చూడండి. Cryptarithmetic problems is nothing but artificial intelligence అని మీకు ముందే చెప్పాను. సో ఇప్పుడు send plus more by money is equal to money అనే క్వశ్చన్ మనకు కష్టం ఇవ్వాలనుకోండి, ఇదే ఇస్తాడు, మనకు తెలియదు cryptarthematic ప్రాబ్లం అంటే. So yeah, sorry for the disturbance. ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్లోకి వెళ్దాము. Send plus more by is equal to money ఈ క్వశ్చన్స్ ఎప్పుడు ఇస్తానంటే మనకు క్వశ్చన్ పేపర్ టఫ్ ఇవ్వాలనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అసెంచర్, IBM, Infosys ఇలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి కదా, ఆ కంపెనీలు interview questions first pattern aptitude test ఉంటుంది కదా, ఆ aptitude టెస్ట్ కష్టంగా ఇవ్వాలనుకోండి ఇలా ఇవ్వచ్చు అనమాట. అంటే ఈ ప్రాబ్లమ్స్ ఇవ్వచ్చు. ఇలానే ఈ లిట్మస్ అనే ఎగ్జామ్ ఉంది కదా, ఎంప్లాయబిలిటీ టెస్ట్, ఆ ఎంప్లాయబిలిటీ టెస్ట్కి ఈ క్వశ్చన్స్ డెసిషన్ మేకింగ్ అనమాట. ఇదే డెసిషన్ మేకింగ్ మార్క్స్కి మీరు స్కోరింగ్ చేసుకోవాలనుకుంటే దీంట్లో పర్ఫెక్ట్ ఉండాలి. ఈ క్వశ్చన్ని ఇప్పుడు సాల్వ్ చేద్దాము. ఇక్కడ ఎం ఉంది కదా, ఈ ఎం ఫస్ట్ లెటర్. ఫస్ట్ లెటర్ అని ఎప్పుడు అంటాము మనం? లెఫ్ట్ సైడ్ నుంచి వస్తే ఇది ఫస్ట్ లెటర్. కానీ మనం అడిషన్ చేసేటప్పుడు సబ్ట్రాక్షన్ చేసేటప్పుడు ఎక్కడి నుంచి వస్తాము? రైట్ సైడ్ నుంచి వస్తాము. ఫస్ట్ రైట్ సైడ్ నుంచి తీసుకుంటే ఎం ఎన్నో లెటర్ అవుతుంది? Fifth letter. మనకు పైన ఎన్ని లెటర్స్ ఇచ్చాడు? Send, SEND MORE. 2 words వచ్చేసి 4 లెటర్స్, 4 ఆల్ఫాబెట్స్. ఈ కింద మనీ అనే రిజల్ట్ మాత్రం 5 ఆల్ఫాబెట్స్. ఇక్కడ మీరు గమనించాలా, అడిషన్ చేస్తే ఎక్స్ట్రా వస్తుంది. అంటే ఇప్పుడు 9 + 1 అనుకోండి 10. 10 అంటే పక్కన 1 వస్తుంది కదా, ఆ 1 ఎం. ఫర్ ఎగ్జాంపుల్ నీట్గా చెప్తాను చూడండి. ఎప్పుడైనా సరే ఈ ఎక్స్ట్రా వచ్చే ఆల్ఫాబెట్ని 1 అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో 1 అనుకుంటే ఎం 1 అయినప్పుడు ఈ ఎం కూడా 1 అవుతుంది, అంతే కదా. అప్పుడు m is equal to 1, 1 తీసుకున్నాము. ఈ 1 ఎప్పుడు వస్తుంది మనకు? ఫర్ ఎగ్జాంపుల్ 1 రావాలంటే ఏం చేయాలి మనము? ఎక్స్ట్రా 1 రావాలంటే ఏం చేయాలి? ఎస్ 8 అనుకొని ఎమ్ 9 అనుకున్న 8 + 9 ఎంత అవుతుంది? 17 అవుతుంది. 17లో అప్పుడు ఓ 7 అవుతుంది. ఎం ఇక్కడ 1 వస్తుంది కాబట్టి అప్పుడు ఎం 1 అవుతుంది. అలా కాకుండా అలా కూడా ఒక కేసు ఉంది, అలా తీసుకోవచ్చు. కాకుండా ఇప్పుడు మనం దీన్ని 1 అనుకున్నాం కదా, ఇక్కడ 1 1 రావాలంటే ఈ ఎస్ని ఏమనుకుందాము? 0 to 9 వరకే తీసుకోవాలండి, గుర్తుపెట్టుకోవాలి. ఒకేసారి ఒక లెటర్, ఒక ఆల్ఫాబెట్కి ఒక లెటరే తీసుకోవాలి. సో నేను ఇక్కడ ఎస్ 9 అనుకుంటున్నాను. 9 అనుకున్నప్పుడు 9 ఈ 1 కదా, 1 అనుకున్నాము, ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఎక్స్ట్రా ఆల్ఫాబెట్ కాబట్టి 1, ఈ ఎం 1 ఉంది కాబట్టి ఈడ 1, 9 + 1 10. అప్పుడు ఇక్కడ 1, ఈ 10 ఈ 0 ఏమవుతుంది? ఓ ఏమవుతుంది? 0. బాగా గమనించండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎస్ 9 అనుకున్నాను, ఎస్ 9 ఓ ఇప్పుడు ఏమొచ్చింది? రిజల్ట్ వచ్చింది మనకు 9 + 1 10, 1 ఇక్కడ 0 ఇక్కడ, అంటే ఓ 0. మనకి ఇప్పుడు 2 ఆల్ఫాబెట్స్కి లెటర్స్ అసైన్ చేసామన్నమాట. ఈ 2 ఆల్ఫాబెట్స్లో గమనించారా, ఇక్కడ మళ్ళీ 2 ఉన్నాయన్నమాట ఓలు, ఓ ఓ. ఈ రెండు ఓలు రెండు ఆల్ఫాబెట్స్ ఒకటే కాబట్టి ఒకే లెటర్ వస్తుంది. ఈ ఓ కూడా 0నే, 0. ఓకే, ఇక్కడ మనం ఇక్కడికి ఆర్డర్ రాదనమాట. అంటే మనకి ఇప్పుడు ఎక్స్ట్రా ఇప్పుడు 9 ప్లస్ ఇది 9 + 1 9 తీసుకోకూడదు. ఎందుకని తీసుకోకూడదు అంటే ఇక్కడ 9 ఈకి మనం ఇక్కడ ఎస్కి 9 అనుకున్నాం ఆల్రెడీ, సో 9 తీసుకోకూడదు, వేరే న్యూమరికల్ని చూసుకోవాలన్నమాట. ఈకి మనం ఏమనుకోవాలి అప్పుడు? 0, ఇది ఏమో 0, అప్పుడు ఎనీథింగ్ ప్లస్ 0 బై ఎన్. ఈ ఆల్ఫాబెట్ ఒకటే లేదు కదా. మనం ఇప్పుడు 8 తీసుకున్నాం అనుకోండి, ఈలో 8 0 బై ఏమవుతుంది? ఈక్వల్ టు 8 అవుతుంది. అంటే ఈని 8 అనుకుంటే ఈ 0, ఓని 0 అనుకుంటే 8 + 0 8, అప్పుడు మనకి ఏమొస్తుంది, ఇక్కడ ఈ రావాలా, కానీ ఎన్ ఉంది అంటే ఇప్పుడు దీనికి ఆర్డర్ వస్తుంది అనమాట. అప్పుడు ఆర్డర్ ఎక్కడి నుంచి వస్తుంది, N plus R is equal to E, ఇక్కడ నుంచి ఆర్డర్ వస్తుంది, 1 వస్తుంది అనమాట. సో ఇక్కడ ఏం తీసుకోవాలి, ఈకి వేరే ఆల్ఫాబెట్ ఏదన్నా తీసుకోవాలి, అదే దాన్ 9 1 0 కాకుండా. ఇప్పుడు చూడండి, దీనికి కంపల్సరీ ఆర్డర్ రావాలి, ఎందుకంటే ఇక్కడ 5 తీసుకుంటే మనము ఈ is equal to 5 అనుకోండి, 0 ఎన్ ఏమవుతుంది, యాడ్ చేస్తే 5 అవుతుంది. కానీ ఇది రాకూడదు అనమాట. ఇక్కడ మనకు 5 ఈ is equal to 5 అన్నాక మనకు రిజల్ట్ అంటే కూడా 5 వచ్చేసరికి ఇక్కడ ఈనే ఉండాలి, కానీ ఓ ఉంది. సో ఇక్కడ నుంచి ఆర్డర్ వస్తుంది కంపల్సరీ. సో ఈ ఆర్డర్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఈని వచ్చేసి 5 అనుకుంటాను. ఆర్డర్ అంటే ఇక్కడ నుంచి 1 వస్తుంది, 1 5 E is equal to 5 అనుకుంటే 5, అప్పుడు 5 + 1 6, అప్పుడు ఎన్ వచ్చేసి 6 అవుతుంది. 6 మనకప్పుడు ఈ ఆల్ఫాబెట్కి ఏం అసైన్ చేసాము, 5 5 అసైన్ చేసాము. ఈ కూడా ఈ ఇక్కడున్న ఈ కూడా 5 అవుతుంది, 5. మళ్ళీ దీన్ని మోడ్స్ అనుకున్నారు, ఎస్ అనుకున్నారు, ఎస్ కాదు ఇది 5. సో ఇక్కడ ఈ రెండు యాడ్ చేస్తే మనకు యాడర్ రావాలి, నెక్స్ట్ రావాలి. సో ఇప్పుడు ఈని 5 అనుకున్నాం కదా, ఇక్కడ ఈ ఉంది, ఈ 5 రిజల్ట్లో 5 రావాలి పక్కన. ఇక్కడ ఆల్రెడీ రాసుకున్నాం, ఇక్కడ 5 ఏం కాదులేండి, ఎందుకంటే మనకు 5 అని తెలిసిపోయింది కదా. ఇక్కడ యాడ్ చేసుకుంటే ఇక్కడ 5 తీసుకుంటే ఇక్కడ 6 వచ్చింది కదా. సో ఇప్పుడు మనము ఈ result N plus R is equal to E, ఈ 5 రావాలా అంటే ఏం యాడ్ చేస్తే 5 వస్తుంది, ఎన్ ఆల్రెడీ వాల్యూ తెలుసు 6, 6కి ఎంత యాడ్ చేయాలి, ఇంకా 6కి 5 రావాలంటే 15, 15 ఒకటే కదా వస్తుంది. 6 + 9 అంతే కదా 15. సో ఈ ఆర్ని 9 అనుకుందాం, సారీ 9 ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది 9. సో 9 అనుకోకూడదు మనము, ఎస్ని 9 అనుకున్నాం కాబట్టి 9 అనుకోకూడదు, 9 రాదు కూడా, ఎందుకంటే మనం దీనికి కూడా ఒక క్యారీ తీసుకోవాలి. ఇక్కడ పైన క్యారీ వస్తుంది అనమాట. ఈ క్యారీ ఎప్పుడు వస్తుంది, D plus C is equal to Y. Y వచ్చినప్పుడు why answer maybe 13 14 అట్లా ఉండొచ్చు అనమాట. 14 కదా, 4 అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా 14 అనుకోండి, ఇక్కడ 1 వేసుకొని ఇక్కడ 4 వేసుకుంటాం, అర్థమైందా? అప్పుడు ఈ క్యారీ వస్తుంది. సో అప్పుడు మనకి ఏమవుతుంది, are is equal to 8 తీసుకుందాం మనం, ఎందుకంటే అదొకటే కదా ఆన్సర్ ఉండేది మనకు వచ్చే ఆన్సర్. ఎందుకంటే n is equal to 6, N is equal to 6 అయినప్పుడు 6 + 8 చూద్దాము. 6 + 8 ఎంత అవుతుంది? 14. సో ఇక్కడ క్యారీ ఉంది కదా పైన, ఆ క్యారీ ప్లస్ 1 15. ఈ 15 ఇక్కడ మనం క్యారీ వస్తుంది అనుకున్నాం కదా, ఈ 15లో ఈ 1 ఇక్కడ ఉండే క్యారీ, అర్థమైందా? ఇక్కడ ఉండే క్యారీ. ఈ 5 ఎక్కడ వేస్తాము? ఈ ఈలో వేస్తాము. అంటే ఈ ఆన్సర్ సరిపోయింది. ఈ 6 8. Then ఇప్పుడు మనం కనుక్కోవాల్సింటే ఇంకా రెండే రెండు ఉన్నాయి. ఈ ఎం కూడా ఇంకా ఏమేముంది, ఏమేమి అసమ్ చేసుకున్నాము? 1 1, ఈ వచ్చేసి 5. ఇప్పుడు కావాల్సింటే మనకు డి వై. ఓకేనా? ఇప్పుడు మనం చూసుకోవాలన్నమాట. డివైకి రావాలంటే, డివైకి అసైన్ చేయాలంటే న్యూమరికల్స్ ఏమేమి మిగిలి ఉన్నాయి? 9 అయిపోయింది, 5 అయిపోయింది, 6 అయిపోయింది, 8 అయిపోయింది, 1 అయిపోయింది, 0 అయిపోయింది. ఇప్పుడు ఉన్నాయి 2 3 4 6 కూడా అయిపోయింది కాబట్టి 4 7. సో ఇప్పుడు ఏది మనకి ఏం రావాలి? ఇప్పుడు ఇక్కడ క్యారీ రావాలా. క్యారీ రావాలంటే 2 + 4 యాడ్ చేస్తే, 2 + 5 యాడ్ చేస్తే వస్తుంది 7, అంటే క్యారీ రాదు. సో అది కాదు. మన క్యారీ వచ్చేలాగా ఏమున్నాయి ఇక్కడ? మనం ఏం యాడ్ చేయాలా? డికి డి ఏమనుకోవాలి? 7 అనుకోవాలి. 7 7 అనుకుంటేనే 7 + 5, 7 + 5 ఎంత? 12. అప్పుడు ఈ క్యారీ వచ్చేసి ఇక్కడ ఉండేది, ఇక్కడ ఉండే 1. సో ఇంకేముంటుంది? 2. Then y is equal to 2. ఇది answer, y is equal to 2. So ఇది రిజల్టెంట్ ఆన్సర్. ఈ రిజల్టెంట్ ఆన్సర్ వచ్చేసి 9 9 for S, 5 for E, 6 for N, 7 for D. అర్థమైందా? ఇదండి. ఈ 9567 వచ్చేసి సెండ్కి, 1085 వచ్చేసి మోర్కి, రిజల్టెంట్ ఆన్సర్ వచ్చేసి 10652. ఇదండి cryptarithmetic ప్రాబ్లమ్స్. ప్లీజ్ ఇది మీకు నచ్చితే, మా తెలుగులో మీకు ఇంతవరకు channel, యూట్యూబ్ channel ఇలా చూసిండారు. సో మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.